నమస్కారం. ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్, కెరీర్ కౌన్సిలింగ్, జీవన నైపుణ్యం మరియు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్. డిగ్రీ చదువుతున్న, డిగ్రీ పూర్తయిన, పీజీ మరియు బీటెక్ విద్యార్థులకు సువర్ణ అవకాశం. మీరు ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? మీకు నిర్దిష్టమైన జీవిత లక్ష్యం మరియు దాని సాధన మార్గం తెలుసా? మీకు వ్యక్తిత్వ వికాసం మరియు జీవన నైపుణ్యాల గురించి అవగాహన ఉందా? మీకు అన్ని రకాల పోటీ పరీక్షల యొక్క సిలబస్, తయారీ విధానం మరియు వాటి ఛేదించడం తెలుసా? మీ జీవితంలో వ్యాపారాలు, స్టార్టప్ ఏర్పాటు చేయాలని కోరిక కలదా? మీకు comparing, debate, group discussion, interview మొదలైన వాటిలో ప్రవీణులురా? పై ప్రశ్నలకు ఒకటే సమాధానం, ఒకటే మార్గం. మీకు సమాధానం లేకపోతే పినాక ప్రజా సాధికార ట్రస్ట్ మరియు బి యాదగిరి ఐఆర్ఎస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి స్పోకెన్ ఫ్రీ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేరండి, నైపుణ్యం సంపాదించండి, ఉద్యోగాలు పట్టండి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో డిగ్రీ మరియు పీజీ కోర్సులు చదివినప్పటికీ కూడా వాళ్ళు తెలియనటువంటి నర్వస్ వల్ల స్పోకెన్ ఇంగ్లీష్ రాకపోవడం, ఇంటర్వ్యూస్ సక్రమంగా అటెండ్ చేయకపోవడం, వారిపైన వారికి నమ్మకం లేకపోవడం, పర్సనాలిటీ డెవలప్మెంట్స్ లేకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం వెనుకబడి ఉన్నారు. దీన్ని గుర్తించినటువంటి మన జిల్లాకు చెందినటువంటి ఐఆర్ఎస్ యాదగిరి గారు మరియు కొంతమంది ప్రముఖులు చేరి ఈ స్పోకెన్ ఇంగ్లీష్ ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పి దాదాపు పదహైదు సంవత్సరాల మునిపే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా మొట్టమొదటిసారిగా మన వికోటలోని ఈ కార్యక్రమం ప్రారంభించి ఇప్పుడు పలమనేరు, పీలేరు, మదనపల్లి, నగిరి, అనంతపూర్, కర్నూలు సెంటర్లో కూడా ఉచితంగా ఒక సెంటర్లో వంద మందికి పైగా ఈ యొక్క కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోచింగ్ వచ్చేటువంటి విద్యార్థులకు ఉచితంగా భోజనము, మెటీరియల్ కూడా ఇచ్చి వాళ్ళు సెల్ఫ్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని వేల మంది ఈ యొక్క స్పోకెన్ క్లాసుకు అటెండ్ అయ్యి ఈరోజు మంచి మంచి ఉద్యోగాలు సెటిల్ అయ్యడం జరిగింది దేశం మొత్తం మీద కూడా. ఒక ఆంధ్రాలోనే కాదు, ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్కి అటెండ్ అయినటువంటి విద్యార్థులు బెంగళూరు కావచ్చు, పూణే కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈవెన్ ఐబీలో కూడా అడ్మిట్ కావడం జరిగింది. కాబట్టి ఇది మంచి ఉద్దేశంతో కొంతమంది ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని ఉచితంగా ఎలాంటి ప్రవేశ రుసుము లేకుండా స్టార్ట్ చేశారు కాబట్టి మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు దీన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి మా కోరిక.
సో
వివరములకు పలమనేర్ సెంటర్ వచ్చి వాణి గర్ల్స్ జూనియర్ కాలేజ్, గుండుబావి ఆపోజిట్. వివరములకు వై గజేంద్ర గౌడు మరియు జయశ్రీ. నంబర్లు eight one two five double seven eight five four three ఒకటి, ఇంకొక number double nine zero eight double zero double four two six. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి నా తరఫున అందరినీ కోరుకుంటున్నాను.
సో మన నియోజకవర్గానికి అంతా పలమనేరులో మాత్రం ఉందన్నమాట సార్.
పలమనేరు ఓకే.
సార్, వీళ్ళు ఎంతవరకు చదివిండే వాళ్ళు?
డిగ్రీ చదువుతున్న, డిగ్రీ పూర్తయిన, పీజీ మరియు బీటెక్ విద్యార్థులు.
వాళ్ళు మాత్రం వచ్చి జాయిన్ కావచ్చు. Okay, thank you sir.
మరియు దూర ప్రాంతాల విద్యార్థులకు హాస్టల్ వసతి కూడా కలదు ఫ్రీగా.
ఓకే సార్, అయితే ఆ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ చెప్తారనమాట.
సార్, మీరు ఏమైనా నంబర్లు కూడా ఒకవేళ చెప్తే.
ఓకే. ఓకే.